Hi my dear friends, ఈరోజు జరిగినటువంటి ఎస్జిటి ఏపీడిఎస్సిలో ఎలా జరిగింది? ఎస్జిటిలో మనకు చాలా సెషన్స్ ఉన్నాయి when compare to SA కానీ, పీజీటీస్ కానీ, టీజీటీస్ కానీ, పీఈటీస్ కానీ. సో ఈ ఎస్జిటీస్కి పరీక్ష జరిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క భావన అనేది వ్యక్తం చేశారు. పేపర్ మోడరేట్గా ఉందని కొంతమంది అంటే, GK&CURRENT AFFAIRS చాలా ఈజీగా ఉందని, సైకాలజీలో అప్లికేషన్స్ మెథడ్ అప్లికేషన్ లెవెల్ ఎక్కువ ఉందని చెప్పేసి, ఓవరాల్గా చూస్తే పర్వాలేదని చెప్పేసి, కామన్గా సైకాలజీ ఎంత చూసినా కూడా తిప్పి తిప్పి కొట్టినా కూడా అవే థియరీసు, అవే ఇది అవే అడుగుతూ ఉంటారు. సో మార్నింగ్ అండ్ ఈవినింగ్ సెషన్స్లో కూడా మోడరేట్గానే ఉందని చెప్పారు. కొంతమంది మాత్రము అంటే చాలా ఏళ్ల నుంచి చదువుతున్నటువంటి వాళ్ళు, ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మాత్రం సెవెన్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి మాత్రము GK&CURRENT AFFAIRS చాలా ఈజీగా ఉందన్నారు, కొంతమంది మోడరేట్గా ఉందన్నారు. కొంతమంది అభ్యర్థులు ఏమిటంటే ఇంగ్లీష్లో వాళ్ళకు ఆప్షన్స్ చదవడానికి టైం ఎక్కువ పట్టిందని, కొంచెం ఫోర్ ఆప్షన్స్ కన్ఫ్యూజింగ్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి, సో అదే డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది మరి అందరూ బాగా రాస్తే అని చెప్పేసి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఎస్జిటిస్లో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉంటాయి, క్యాండిడేట్స్ రాసేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి ఒకరోజు పేపర్ ఈజీగా, ఒక రోజు పేపర్ కష్టంగా వస్తే ఒకే జిల్లాలో ఉన్న వాళ్ళకి అప్పుడు చాలా కష్టం అవుతుందన్నమాట డిసైడింగ్ ఫ్యాక్టర్. సో దాని గురించి కూడా మీరు ఏం వరి అవ్వక్కర్లేదు, ఎందుకంటే నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంది. థర్టీన్త్ పేపర్ చూసుకుంటే చాలా డిఫికల్ట్గా వచ్చిందన్నారు ఫస్ట్ పేపర్. మరి నిన్న చూస్తే పర్వాలేదని అన్నారు, ఈరోజు చూస్తే కూడా మోడరేట్గా ఉందన్నారు. మరి మాకు ఈ పేపర్ వస్తే మేము బాగా ఎక్కువ చేసేవాళ్ళము అని థర్టీన్త్ని రాసిన అభ్యర్థులు కూడా అంటున్నారు. సో ఇది ఏది ఏమైనా కూడా అండి, మనకి ఇంకా చాలా సెషన్స్ మిగిలి ఉన్నాయి ఈ ఎస్జిటిలో అనేది. సో అవి వచ్చాక మనకు ఏంటి అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్ తెలుస్తుంది. ఈరోజు చూస్తే సైకాలజీ నార్మల్గా ఉందని అన్నారు. తెలుగు మ్యాథమెటిక్స్ కూడా నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళు కూడా మ్యాథ్స్ చేయగలరు అని చెప్పేసి, మామూలుగా మెథడ్స్లో కానివ్వండి, వాళ్ళు దేంట్లో టీఎల్ఎం మెథడ్స్లో కానివ్వండి, సింపుల్వి వాళ్ళు ఫ్లాష్ కార్డ్స్ వీటి గురించి ఇలాంటివి అడిగారు వాళ్ళు, కోన్ వీటి గురించి, రాంబస్ గురించి ఇలాంటి చిన్న చిన్నవి అడిగారు. కాబట్టి everybody could do that one అలా అని చెప్పారండి. So this is the overall picture of today's exam. So ఎలాంటి క్వశ్చన్స్ ఎలా వచ్చినాయి అనేది మనము ఇప్పుడు చూద్దాము. క్వశ్చన్స్ లెవెల్ ఎలా ఉందో కనుక్కున్నాము, ఎలా ఉందో చెప్పాము. మన స్టూడెంట్స్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి డేటా ప్రకారం ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి. తెలుగు చూసుకుంటే ఎక్కువగా మనకి ఇక్కడ గ్రామర్ కంటెంట్ అండ్ టెక్స్ట్ బుక్స్లో వెనక ఇచ్చినటువంటివి పర్యాయ పదాలే కానివ్వండి, మ్యాచింగ్స్కే కానివ్వండి, గ్రామర్ కంటెంటే కానివ్వండి, యాజ్ it ఈజ్గా ఎగ్జాంపుల్స్తో పాటు అడిగారని మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ తీరం, దాని వికృతి ఏంటి అని అడిగారు. ఆమ్రేడిత సంధి గురించి, సంధులు, అలంకారాలు, you know ఇలాంటివి మనము జాతీయాలు చాలా కామన్గా అడుగుతున్నారు తెలుగులో.
అలాగే మనం ఇక్కడ చూసుకుంటే థర్డ్ క్లాస్ పోయం ఒకటి అడిగారు. ఇందులోను ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనకు అవసరమే, అంతవరకే దాన్ని వాడుకుందాం, మన భాషా సంస్కృతిని ఎందుకు వదిలేసుకుంటాం అని అన్నది ఎవరు అని అడిగారు. పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్లు అని దాని మీద ఒక క్వశ్చన్ అడిగారు. కాకపోతే GK అండ్ కరెంట్ అఫైర్స్ చూసుకుంటే మామూలుగా ఉన్నాయన్నారు, కొంతమంది మాత్రము ఈజీగా ఉన్నాయని చెప్పారు. సైకాలజీ చూసుకుంటే బుక్స్ అండ్ ఆథర్స్, ఇది చాలా కామన్గా అడుగుతున్నారండి బుక్స్ అండ్ ఆథర్స్. అలాగే సంఘర్షణలు సిద్ధాంతాల గురించి అడిగారు. కొన్ని చెన్ను అనే పదానికి అర్థం ఏంటి అని అన్నారు. జీ సెవెన్ సమ్మిట్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఎగ్జాక్ట్లీ ఏం అడిగారో తెలియదు కానీ ఒక క్వశ్చన్ వచ్చింది. సర్జెంట్ కమిటీ గురించి కూడా వచ్చింది. అలాగే నేను ముందు చెప్తున్నట్టుగానే ఎన్ఈపి అండ్ దీని ఇంపార్టెన్స్ ప్రతి ఎగ్జామ్లో కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మీద క్వశ్చన్ వచ్చింది. అలాగే ఇండియన్ నేషనల్ జల జంతువు ఏది అని అడిగారు. ఇప్పుడు మనకు ఇండియన్ ఫ్లవర్ అంటే లోటస్ అంటాం, నేషనల్ ఫ్లవర్ అంటే. అలాగే మనకి పీకాక్ is a bird అని అంటాము. అయితే ఇక్కడ ఏమడుగుతున్నారంటే నేషనల్ జల జంతువు, నీటిలో ఉండేటువంటిది పెద్దది ఏంటి ఆ జంతువు అంటే గ్యాంజెస్ రివర్ డాల్ఫిన్స్ అండి. ఇవి ఫ్రెష్ వాటర్లోనే ఉంటాయి యాక్చువల్గా అయితే. గ్యాంజెస్ రివర్ డాల్ఫిన్ అనేది చాలా మన ఇండియన్ నేషనల్ అక్వాటిక్ యానిమల్ అనమాట, జల జంతువు. మరికొన్ని క్వశ్చన్ చూస్తే మిడ్ డే మీల్స్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు. అలాగే గసడదవాదేశ సంధి అని, ఆగమన పద్ధతి గురించి అడిగారు ఇక్కడ. తర్వాత సూడాన్ దేశంలో జనాభా ఎందుకు తగ్గుతుంది, తగ్గిపోతుంది రాను రాను, అదొకటి అడిగారు. కమిటీస్ గురించి అడిగారు, రైటర్స్ బుక్స్. తర్వాత చాలా వరకు ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే ఇచ్చినటువంటి ఆప్షన్స్లో కొంచెం కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంది. ఆ ఫోర్ ఆప్షన్స్లో ఎంసీక్యూస్ను కానీ తీసుకున్నప్పుడు, మ్యాచ్ the following తీసుకున్నప్పుడు కానీ కొంచెం కన్ఫ్యూజన్ అరైజ్ అవుతుంది అని చెప్పారు. మళ్ళీ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మీద క్వశ్చన్స్, టీచర్ ట్రైనింగ్ అవర్స్ ఎన్ని ఉండాలి యాజ్ పర్ that అని ఒకటి క్వశ్చన్ అడిగినట్టున్నారు. అలాగే సైన్స్ చూసుకుంటే డైజెస్టివ్ సిస్టమ్ గురించి వన్ టు హండ్రెడ్ లోపల అనేది ఒకటి. అలాగే గణిత శాస్త్రము పరమాణు శాస్త్రము అని చెప్పింది ఎవరు అని అడిగారండి. రోంబస్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు. డిక్షనరీ స్కిల్స్ ఇంగ్లీష్లో అడిగారు. అలాగే ఇంగ్లీష్లో కూడా కామన్గా జనరల్గా prepositions, articles, active passive voice and direct indirect speech అలాంటివి అడిగారు. కొంతమందికి మాత్రం ఇంగ్లీషు చాలా కష్టంగా ఉంది, ఇదే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంది అని అన్నారు. కానీ కొంతమంది పర్వాలేదు మోడరేట్గా ఉంది చేస్తామని చెప్పారు. థర్టీన్త్న కష్టంగా ఫీల్ అయ్యారు చాలామంది. మరి ఈరోజు కొంచెం నార్మల్గా ఉంది, మళ్ళీ సెవెంటీన్త్న అలాగే ఉంది. కొంతమందికి ఈరోజు కూడా అంటే ఇక్కడ ఏంటంటే అండి క్వశ్చన్, బాగా చదివిన వాళ్ళకు పేపరు కొంచెము సులభంగా చేయొచ్చు అని అనిపిస్తుంది. అదే అసలు టైం లేదని చెప్పేసి టైంకు చదువుకొని కొన్ని ఏళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి GK and current affairs చాలా ఈజీ అని చెప్పారు. సైకాలజీ అయితే వాళ్ళు ఎలా అంటే అలా టకటక టకటక అని వాటిని ఒకలాగా మైండ్లో ఫీడ్ చేసుకుని ఉంటారు. వాళ్ళకు కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. సో my friends, మీరు ఎక్కడ కష్టంగా వచ్చినా నేను మీకు చెప్పేది ఏంటంటే ఎస్జిటిస్ కంపేర్ చేసుకుంటే టీజీటీస్తోని కాంపిటీషన్ అనేది ఎస్జిటీస్లో ఎక్కువ ఉంటుంది. పోస్టులు ఎక్కువ ఉంటాయి నిజమే, కానీ ఎస్జి టీజీటీస్కి ఏంటంటే సబ్జెక్ట్ వైజ్ ఉంటుంది, అక్కడ డివైడ్ అయిపోతాయి. అయితే ఇప్పుడు కష్టంగా వచ్చిందన్న వాళ్ళకి మాత్రం నార్మలైజేషన్లో కొంతవరకు వాళ్ళకి జస్టిఫికేషన్ జరుగుతుంది. ఎందుకంటే పేపర్ ఈజీగా వస్తే నష్టం జరుగుతుంది, పేపర్ కష్టంగా వస్తేనే మనకు నార్మలైజేషన్లో బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా డిస్కరేజ్ అవ్వకండి, మీకు తప్పకుండా నార్మలైజేషన్ ప్రాసెస్లో బెనిఫిట్ వస్తుంది. ఇంకా ఎస్జిటి పరీక్షలు అయిపోలేదు, ఇంకా ఉన్నాయి. మళ్ళీ జూలై ఫస్ట్ సెకండ్లో కూడా ఉన్నాయి పోస్ట్పోన్ అయినటువంటి ట్వంటీ ట్వంటీ ఫస్ట్వి చాలా థర్టీన్ సెషన్స్ అలా ఉన్నాయి ఎస్జిటీస్వి. సో టోటల్ అయ్యాక కానీ మనకు ఒక అవగాహన అనేది రాదు దీని గురించి. సో don't worry. చూస్తూనే ఉన్నట్టు ఛానల్ ఇష్టమైతే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much.